ఆ యొక్క సమస్యనని చెప్పారు. ప్రతి మన భారతదేశంలో కూడా ఎన్నో వేదాలు ఉన్నాయి. యజుర్వేదము, సామవేదము, అగ అథర్వవేద వేదము, ఋగ్వేదము, ఇలా నాలుగు వేదాలు ప్రధానంగా ఏం చెప్తున్నాయంటే, ఒక మనుషుడు ని మరణం నుండి ఎవరైతే తప్పిస్తారో ఆయనే భగవంతుడు. ఒక మనుషుణ్ణి, రెండవది, ఒక మనుషుణ్ణి ఎవరైతే పాపంలో నుండి విముక్తి చేస్తాడో ఆయనే భగవంతుడు. మూడవది, ఒక మనుషుని చీకట్లో నుండి, అంధకారంలో నుండి ఎవరైతే వెలుగులోనికి తీసుకుని పోతారో ఆయనే దైవం అని చెప్పారు లెక్కలు. కానీ దేవుని బిడ్డలారా, రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం ఈ భూమి మీద పశ్చిమ ఆసియాలో గలిలయ రాష్ట్రంలో చిన్న కుగ్రామంలో యేసు అనే పేరు కలిగినటువంటి ఆయన జన్మించాడు. యోసేపు మరియలకి యేసు ఆయన పేరు. యేసు అనగా రక్షకుడు అని అర్థం. యేసు అనగా రక్షకుడు అని అర్థమిచ్చే విధంగా ఆయనకి ఆ యొక్క నామాన్ని ఆ రోజు తల్లిదండ్రులు పెట్టారు. ఆయన ఎవరు? ఈరోజు ఒక వ్యక్తి రక్షించబడాలంటే ఆ రక్షకుని దగ్గరికి రావాలి. ఎందుకు ఆయన రక్షకుడయ్యాడు? ఎందుకు ఆయన దేవుడయ్యాడు? ఎందుకు ఆయన విమోచకుడు అయ్యాడంటే, యేసుక్రీస్తు ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన మనవలనే చంపబడ్డాడు. కేవలం ముప్పై మూడున్నర సంవత్సరాలు మాత్రమే బ్రతికాడు ఆయన. మనమైతే ఈరోజు దీర్ఘకాలం బ్రతకాలనుకుంటున్నాం. ఈరోజు శాస్త్ర విజ్ఞాన వైద్య రంగం అనేది మనుషుణ్ణి ఎక్కువ కాలం బ్రతికించాలని ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటున్నారు. గత కరోనా టైంలో మనం చూసాం, ఎంతో మంది పిట్టల్లాగా, ఫ్యాన్ కొద్దిగా ఇటు తిప్పండి, ఎంతో మంది పిట్టల్లాగా రాలిపోయారు, ఎంతో మంది చనిపోయారు. మన బంధువులు, మన స్నేహితులు, మిత్రులు, సంఘస్థులు, ఎంతో మంది పాస్టర్లు, దైవ సేవకులు ఎంతో మంది చనిపోయారు దేవుని బిడ్డలారా. అంటే మనుషుడు మరణాన్ని తప్పించుకోలేడు. మరణం అనేది మనుషునికి ఒక ముగింపు అని అనుకుంటున్నాడు ఈరోజు. కానీ మరణం అనేది మనుషునికి అది ముగింపు కాదు, నిజమైనటువంటి జీవితం అనేది ఆరంభం మరణం అనేది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇప్పుడు చదివినటువంటి యొక్క వాక్య భాగంలో యేసుక్రీస్తు గురించి చదువుతున్నాం. మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పను బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడిన క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదైన కృపను బట్టి మనం రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచెను.
క్రీస్తు యేసు మనల్ని రక్షించి పరిశుద్ధమైన పిలుపు ఆయన మనల్ని పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకం చేసి
ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకం చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చాడు.
జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చాను.
హల్లెలూయా. ఆ క్రీస్తు యేసు ఎవరైనా ఈయనే మరణమును నిరర్థకం చేశాడు. ఆయన మరణముని అబాలిష్ డెత్, ఆయన మరణాన్ని నిరర్థకం చేసి జీవాన్ని, అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చాడు. సువార్త కూటాల యొక్క ఉద్దేశం ఏంటి? ఒక వ్యక్తిని చీకటిలో నుండి వెలుగులోనికి విమోచించేది. ఇదేదో కాలక్షేపం కాదు, లేకపోతే ఇదేదో ఆచారం కాదు, ఇదేదో జనులని మతంలో కలుపుకోవటం కాదు. కానీ దేవుని బిడ్డలారా, జీవములో నుండి మరణములో, మరణములో నుండి జీవములోనికి రప్పించటం, అంధకారంలో నుండి వెలుగులోనికి తీసుకురావడం. యేసుక్రీస్తు అలనాడు చనిపోయి ఆయన మూడవ రోజు తిరిగి లేచాడు. మరణం ఆయన జయించాడు దేవుని బిడ్డలారా. కాబట్టే యేసుక్రీస్తు ఈరోజు ఒక మార్గాన్ని తెరిచాడు. యేసుక్రీస్తు ముందు ఎంతో మంది పునీతులు, భక్తులు ఎంతో మంది ఉన్నారు. ఎన్నో గ్రంథాలు రాశారు, ఎన్నో మతాల్ని స్థాపించారు, ఎన్నో రాజ్యాల్ని స్థాపించారు. కానీ వాళ్ళు చనిపోయారు. చనిపోయి మరలా లేవలేదు. కానీ యేసుక్రీస్తు అయితే ఆయన చనిపోయి తిరిగి లేపబడ్డాడు. అందుకనే ఈ క్రైస్తవ్యాన్ని నమ్మటానికి ఒక ఆధారం దొరికింది. అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయంలో మనం చూసినట్లయితే, అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయం, యేసుక్రీస్తు
చూసుకుంటా ఉంది మరి.